సినిమా పరిశ్రమలో ఎక్కువ మంది జంటలు విడాకులు తీసుకుంటున్నారు. ఇటీవల కాలంలో తారలు పెళ్లిళ్ళు చేసుకోవడం మరియు కొద్ది రోజులకే విడాకులు తీసుకోవడం మనం చూస్తూనే వస్తున్నాం. ఇప్పుడు మరో స్టార్ హీరోయిన్ విడాకులు సోషల్ మీడియాలో హాట్ టాపిక్గా మారిపోయింది. ఇప్పుడు మనం ఇక్కడ ఆ స్టార్ హీరోయిన్ ఎవరో తెలుసుకుందాం. కోలీవుడ్లో స్టార్ హీరోయిన్గా ఎంతో పాపులారిటీ తెచ్చుకున్న అందాల భామ నమిత తన భర్తతో విడాకులు తీసుకున్నట్లుగా జోరుగా ప్రచారం జరుగుతోంది. జెమినీ సినిమాతో tollywood ఇండస్ట్రీలో అడుగుపెట్టిన నమిత ఆ తరువాత తనదైన స్టైల్లో పలు చిత్రాల్లో నటించింది. ముఖ్యంగా ప్రభాస్ నటించిన billa, బాలకృష్ణ నటించిన simha సినిమాల్లో నటించి మంచి ఫాలోయింగ్ని సంపాదించుకుంది నమిత. ఈ సినిమాల తరువాత నమితకు సినిమా ఆఫర్లు రాకపోయేసరికి తన ప్రియుడు అయిన వీరేంద్ర చౌదరిని పెళ్లి చేసుకొని కవలలకు కూడా జన్మనిచ్చింది. ఆ తరువాత సినీ రంగానికి కాస్త దూరంగా ఉన్న రాజకీయాల వైపు పూర్తిగా యాక్టివ్గా ఉన్నారు ఈ భామ. భర్తకు విడాకులు ఇవ్వబోతున్నట్లుగా ఇటీవల కోలీవుడ్ మీడియాలో వార్తలు కూడా వచ్చాయి. ఈ వార్తలపై నమిత కూడా స్పందించింది. నేను నా భర్తకు విడాకులు ఇస్తానని ఎలా అనుకుంటున్నారు? నా భర్త నేను విడాకులు తీసుకోవడం లేదు. చాలా అంటే చాలా హ్యాపీగా ఉన్నాం. సోషల్ నెట్వర్క్లలో వచ్చే ప్రతి వార్త నిజమైపోదు. ఇలాంటి వార్తలు చేసే వాళ్లకు పని ఉండదని నా అభిప్రాయం అంటూ నమిత కూడా స్పందించింది. ఈ విషయంపై ఓ క్లారిటీ కూడా ఇచ్చేసింది నమిత.